పెద్దపల్లిలోని సంట్రెడ్డి బావి పట్టణవాసులకు స్విమ్మింగ్ పూల్గా మారింది. పిల్లలకు సమ్మర్ హాలిడేస్ కావడంతో వారికి ఈత నేర్పించేందుకు పలువురు తల్లిదండ్రులు తమ పిల్లలను ఇక్కడికి తీసుకొస్తున్నారు. రోజు ఉదయం సాయంత్రం వేళల్లో ఇక్కడికి వచ్చేవారితో సండ్రెడ్డి బావి ప్రాంతం సందడిగా మారుతుంది. స్విమ్మింగ్ ఆరోగ్యానికి కూడా మంచిది కావడంతో చిన్న పెద్ద కూడా ఈత కొట్టేందుకు పోటీ పడుతున్నారు.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని సండ్రెడ్డి బావి పట్టణ వాసులకు స్విమ్మింగ్ పూల్ గా మారింది. వేసవి సెలవులు కావడంతో పిల్లలు, పెద్దలు, విద్యార్థులతో కిటకిటలాడుతోంది. పెద్దపల్లి నుంచి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో బందంపల్లి గ్రామ శివారులో సండ్రెడ్డి బావి ఉంది. కాలాలతో సంబంధం లేకుండా నిత్యం ఉదయం వేళ పట్టణ ప్రజలు ఇక్కడికి వచ్చి ఈత కొడుతూ ఉంటారు. ఉదయం ఐదు గంటల నుండే ఈ ప్రాంతం రద్దీగా మారుతుంది.
బా సంట్రెడ్డి బావి అనేది ఏంటంటే ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఇది మంచి స్విమ్మింగ్ పూల్ లెక్కనే ఉంటుంది. యాభై ఇంటూ నలభై పొడవు ఉంటుంది. ఇంకా ఇందులో వాటర్ కూడా ఏంటంటే ప్రతి సంవత్సరం మొత్తం మీద కూడా వాటర్ ఒడవకుండా ఉంటాయి, మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా మేము కూడా ఏంటంటే పది పదిహేను సంవత్సరాల నుంచి స్విమ్మింగ్కు రెగ్యులర్గా వస్తున్నాము. పది ఇరవై మంది అయితే రెగ్యులర్గా వస్తున్నాం. దీంతో మాకు అధిక బరువు బరువు తగ్గినాం బరువు తగ్గినాం ఇరవై ఇరవై ఐదు కిలోల బరువు తగ్గినాం. అట్లా ఉంటే బీపీ, షుగర్ అన్నీ కూడా బాడీ ఫిట్నెస్ ఉంటుంది. చాలా మంది కూడా ఇంకా వేసవి కాలంలో ఏదంటే వేసవి సెలవులల్లో రోజుకు చాలా మంది వచ్చిపోతూ ఉంటారు.
ప్రస్తుతం వేసవి సెలవుల నేపథ్యంలో ఉదయాన్నే పట్టణవాసులు తమ పిల్లలతో ఇక్కడికి వచ్చేస్తున్నారు. ఉదయం సాయంత్రం వేళల్లో ఇక్కడికి చేరుకుని వాటర్ క్యాన్లు, ఇతర పరికరాలతో చిన్నారులకు ఈత నేర్పే ప్రయత్నం చేస్తున్నారు. పలువురు వృద్ధులు సైతం ఈత కొట్టేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఈ బావి వ్యవసాయానికి నీరు అందించడం వల్ల ఇందులోని నీరు ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంటుంది. పంటలు లేని సమయంలో రెండు మూడు రోజులకు ఒకసారి నీటిని ఖాళీ చేసి బ్లీచింగ్ పౌడర్తో శుభ్రం చేస్తూ ఉంటారు. దీంతో రోజు వచ్చే వారికి అనారోగ్యాలకు గురి అవుతామని భయపడవలసిన అవసరం లేకుండా పోయింది. అయితే పిల్లలు వేసవి సెలవులను ఇలా సద్వినియోగం చేసుకోవడం పట్ల పేరెంట్స్ హర్షం వ్యక్తం చేస్తున్నారు.
సంచెట్టి బాయి నేను గత ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి వస్తా ఉన్నా. వాస్తవానికి ఈత వస్తే చాలా ఆరోగ్యంగా ఉంటారు. బ్యాక్ పెయిన్ కూడా ఉంటే ఆ బ్యాక్ పెయిన్ కూడా పోయింది. ఇది రాకపోతే కూడా మనుషులు ఏదో బరువు బరువు ఉంటుంది. అంతేకాకుండా చిన్నపిల్లలు కూడా హాలిడేస్లో సమ్మర్లో వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొచ్చి వాళ్ళ పిల్లలను నేర్పుతూ ఉన్నారు. ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ బావి ఇదే కంటిన్యూ చేయాలని.